అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to AV news. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చాలని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకం ద్వారా వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం శరవేగంగా కొనసాగుతుంది. మండలంలోని శ్రీనగర్ గ్రామంలో ఎర్రమనేని రవీందర్ ఇందిరా ఇంటి లబ్ధిదారులు ఇల్లు పూర్తి చేసుకున్నందున సంతోషం వ్యక్తం చేశారు. మండలంలో మొదటి ఇల్లు పూర్తి కావటం సంతోషకరంగా ఉందని, దీనిగాని సహకరించిన ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు అనిల్ రావు, మండల అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్, శ్రీనగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు గరికపాటి రామారావులకు మరియు మండల ఎంపీడీఓ ప్రభుత్వ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. వచ్చే నెల 14వ తేదీన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు నేతల నడుమ గృహప్రవేశం జరపనున్నట్లు తెలిపారు.
నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదవారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నది. మనం ఇందులో భాగంగా మనం వరంగల్ జిల్లాలోని పర్వతగిరి మండలంలో ఉన్నాం. పర్వతగిరి మండలంలో దాదాపు 600 పైచిలుకు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాలు శరవేగంగా కొనసాగుతున్నాయి. మనము పర్వతగిరి మండలం శ్రీనగర్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు పూర్తయింది, దాదాపు పూర్తి అయిపోయింది. వాళ్ళు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడు మనం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాం. లబ్ధిదారులు అసలు ప్రభుత్వం నుంచి ఎన్ని రకాలుగా ఎంత డబ్బు, ఎన్ని దశలుగా డబ్బు పడేది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు లబ్ధిదారులు ఇందిరమ్మ లబ్ధిదారుడు ఎన్నమనేని రవీంద్రరావు ఉన్నారు. నమస్తే అండి, చెప్పండి, ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఎన్ని దశలుగా మీకు డబ్బు పడ్డది, ఎంత డబ్బు పడ్డది?
నమస్తే సార్. మూడు దశలుగా పడిందండి. బెడ్ లెవెల్లో 1 లక్ష రూపాయలు పడింది, గోడల లెవెల్లో 1 లక్ష రూపాయలు పడింది, స్లాబ్ లెవెల్ తర్వాత 2 లక్షల రూపాయలు పడింది. మొత్తం 3 బిల్లులు 4 లక్షలు పడ్డాయండి. ఫైనల్ బిల్లు ఒకటి ఉంది, పెండింగ్లో ఉంది.
ప్రతి కుటుంబానికి సొంత ఇంటి కల నెరవేరాలని కావాలని అనుకుంటారు. మీకు ఇప్పుడు సొంత ఇంటి కల ప్రభుత్వం నెరవేర్చి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మండలంలో మొదటి ఇల్లు మాది కావటం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం తరఫున అందరికీ, అధికారులకి, రాజకీయ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని బిల్లులు పడ్డాయి? ఇంకేమైనా బిల్లు పెండింగ్గా ఉందా?
ఒక బిల్లు పెండింగ్ ఉందండి. ఇప్పటివరకు 4 లక్షలు పడ్డాయి, 3 దశల్లో పడ్డాయి. ఇంకొక బిల్లు పెండింగ్ ఉంది.
ప్రభుత్వాల్లో మీరు ఇల్లు కోసం ఏమైనా ప్రయత్నం చేసినా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ రకంగా మీకు లీడర్లు కానీ ఏ రకంగా సహకరించాలి?
చాలా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకసారి మేము ప్రయత్నం చేసాము, అప్పుడు మాకు రాలేదు. ఇప్పుడు మా పెట్టుకున్న మొదటి దశలోనే మాకు శాంక్షన్ అయింది. అధికారులు కూడా చాలా బాగా సహకరించారు మాకు. అధికారులకి, నాయకులకి అందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. 14వ తారీఖు గృహప్రవేశం పెట్టుకున్నామండి.
శ్రీనగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది అసలు ఎలా అనిపిస్తుంది చెప్పండి. ఈ పర్వతగిరి మండలంలో మొట్టమొదటిగా దాదాపుగా మొదటి ఇందిరమ్మ ఇల్లు పూర్తిగా తెలుస్తా ఉన్నది. మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
నాకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే చాలా పథకాలని అమలు చేసుకుంటూ పోయింది. ఇందిరమ్మ ఇల్లు, బస్సు ఫ్రీ, మన గృహజ్యోతి, మన రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఇవన్నీ అవకాశాలు మన ప్రజలకు, పేద ప్రజలకు అవకాశం ఇచ్చుకుంటూ ఇందిరమ్మ ఇల్లును కూడా అవకాశం ఇచ్చేట్లో పేద ప్రజలందరూ చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నది. నాకు ఇల్లు పూర్తి చేసిన రవీందర్రావు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి అందింది. ప్రభుత్వ అధికారులు, మన నాయకులు అందరూ ఉన్నారు. అదేవిధంగా ఇల్లు ఇచ్చారు. ఈ గత 10 సంవత్సరాల పెట్టి టీఆర్ఎస్ పాలనలో ఒక్కనాడు కూడా ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. అందువల్ల మన అందరూ ప్రజలందరూ హ్యాపీగా చాలా సంతోషంగా పేదలందరూ ఇల్లు కట్టుకుంటున్నారు. దగ్గర పడుతున్నాయి. ఇంకొక 20-25 రోజుల్లో మొత్తం మన మండలం నుంచే పూర్తి అయ్యే పరిస్థితిలో ఉన్నది.
పర్వతగిరి మండలంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం దాదాపు పూర్తిగా వస్తూ ఉన్నది. శ్రీనగర్ గ్రామంలో తొలి ఇందిరమ్మ ఇల్లు పూర్తయిన దానికి మేము సంతోషంగా ఉన్నాం. ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ లబ్ధిదారులు కూడా అంటున్నారు. రాబోయే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ ఇస్తామని ఇందిరమ్మ లబ్ధిదారులు చెప్తున్నారు. AV news Rafi, Warangal.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.